నేటి భారతం శ్రోతలకు నా హృదయపూర్వకమైన అభినందనాలు తెలుపుతూ, Reliance అంబానీ వారి స్థాపించినటువంటి Vantara చాలా మంది కొన్ని కేసులు వేశారు. అవి అయితే Supreme Court వాంతారాకు ఒక Clean Chit ఇచ్చింది. ఈ అభియోగాలు, వారిపై చేస్తున్న అభియోగాలన్నీ తప్పుగా తేల్చింది. హలో ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుగు ఛానల్ అయినటువంటి మన నేటి భారతంకి స్వాగతం పలుకుతూ మనం ఈ రోజు చర్చించబోయేటువంటి అంశం వాంతారా కేసు గురించి. ఇది ఒక పెద్ద వివాదం కాదు, ఒక పెద్ద విజయమనే వారికి చెప్పాలి. Supreme Court ఇచ్చిన తీర్పు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అయితే ఏం జరిగింది? ఎవరు ఎందుకు అభియోగాలు చేశారు? ఎస్ఐటి ఏమి కనుగొంది? ఈ రోజు పూర్తి వివరాలు మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. మొదటగా వాంతారా అంటే ఏమిటి? ఇది Gujarat లోని జామ్నగర్ లో ఉన్న ప్రపంచంలోని అతిపెద్ద జంతువుల రెస్క్యూ మరియు రిహాబిలిటేషన్ సెంటర్. దీన్ని Reliance Industries and Reliance Foundation నడుపుతున్నాయి. నలభై ఒక్క అంతరించిపోతున్న జాతులకు ఇది నిజమైనటువంటి ఆశ్రయం కల్పిస్తా ఉంది. కానీ గతంలో గత నెలలో కొందరు న్యాయవాదులు, మీడియా వారు దీన్ని టార్గెట్ చేశారు. ఎందుకంటే ఆగస్టు ఆరు తొమ్మిది తేదీల్లో రెండు పిల్స్ అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ వాంతారాకు వ్యతిరేకంగా దాఖలయ్యాయి. వారి అభియోగాలు ఏంటంటే అక్రమంగా జంతువులను స్మగ్లింగ్ చేశారని, సిఐటిఎస్ నియమాల నియమాలను ఉల్లంఘించారని, Wild life ప్రొటెక్షన్ యాక్ట్ కింద లైసెన్స్ లేకుండా నడుపుతున్నారని, ఇది కన్జర్వేషన్ కాదు కమర్షియల్ బిజినెస్ అని, ఏనుగులను తిరిగి యజమానులకు ఇవ్వడం లేదని. అయితే ఈ అభియోగాలకు ఏమైనా ప్రూఫ్ ఉందా?
नहीं हूं।
Supreme Court అప్పుడే అడిగింది. ఈ అభియోగాలు ఎక్కడి నుంచి వచ్చాయి? సోషల్ మీడియా, న్యూస్ పేపర్లు తప్ప ఏమీ లేవుగా అని. అయితే కోర్టు వెంటనే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము సిట్ ని ఏర్పాటు చేసింది. చైర్మన్ గా జస్టిస్ చలమేశ్వర్ గారు, అంటే మాజీ Supreme Court జడ్జి గారిని నియమించింది. ఇంకా మాజీ హైకోర్టు జడ్జ్, మాజీ పోలీస్ కమిషనర్, ఐఆర్ఎస్ అధికారి ఒక వీరితో ఒక టీమును ఏర్పాటు చేశారు. పద్దెనిమిది రోజుల్లో వారు సైట్ విజిట్లు, C B I, E D, wild life crime control బ్యూరోతో సమానం చేసి సమన్వయం చేసి పూర్తి దర్యాప్తు నిర్వహించారు. ఎస్ఐటి ఫైండింగ్స్ లో ఆరు కీ పాయింట్స్ కనుగొన్నాయి. ఈ ఈ Vantara ఏ చట్టాన్ని ఉల్లంఘించలేదని, C I T S, wild life act, FEMA, P M L A అన్నిటికీ అన్నిటికీ అన్నింటినీ కంప్లై చేస్తూ ఉన్నాయని వారు తెలియజేశారు. జంతువుల సేకరణ చట్టబద్ధంగా జరిగిందని, ప్రతి జంతువు పర్మిట్ తోనే ఇంపోర్ట్స్ కూడా మల్టీ లేయర్ అప్రూవల్స్ తోనే జరిగాయని, తర్వాత జంతువులకు ఇక్కడ అత్యుత్తమ సంరక్షణ ఇవ్వబడుతోందని, సీజే సీజెడ్ఏ గైడ్ లైన్స్ కంటే కూడా బెటర్గా ఉన్నాయి అని, మరణాలు కూడా సహజ కారణాల వల్లే జరిగాయని, ఈ ప్రదేశం చాలా అనుకూలం, జంతువులకు అనుకూలంగా ఉందని, పరిశ్రమల సమీపం అభియోగం కానీ ప్రపంచంలో చాలా జూలు ఇలాంటి ప్రదేశాల్లోనే ఉన్నాయని వారు తెలిపారు. ఇది వ్యక్తిగత కలెక్షన్ కాదని, నలభై ఒక్క అంతరించిపోతున్న జాతులకు బ్రీడింగ్ మరియు కన్జర్వేషన్ ప్రోగ్రామ్స్ పూర్తిగా సైంటిఫిక్ గా జరుగుతుందని తేల్చారు. ఆర్థిక అక్రమాలు, నీరు, కార్బన్ క్రెడిట్స్ ఇలాంటివన్నీ బేస్లెస్ గా తేల్చారు. ముప్పై ఆరు మంది ఫిర్యాదుదారులు, వారి దగ్గర న్యూస్ క్లిప్పింగ్స్ తప్ప ఏమీ లేవు. Supreme Court తీర్పు ఒక గేమ్ చేంజర్ గా ఉంది. సెప్టెంబర్ పదిహేనున Supreme Court పూర్తిగా కాంతారాకు Clean Chit ఇచ్చింది. అంతేకాదు, భవిష్యత్తులో ఇలాంటి అభియోగాలతో ఎవరూ కోర్టుకు రాకూడదని కూడా తేల్చారు. అంటే ఈ కేసు ఫైనల్ గా క్లోజ్ అయిపోయినట్లే. వాంతారాకు డిఫెమ్ డిఫమేషన్ కేసులు వేసుకునే అవకాశం కూడా ఇచ్చింది. అంటే తప్పుడు వార్తలు రాసిన మీడియా వ్యక్తులపై ఇప్పుడు Vantara లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు. సెక్షన్ ఆరు ముగింపు మెసేజ్ టు మనం ఆడియన్స్ కి మార్చే మెసేజ్ ఏమిటంటే, ఫ్రెండ్స్, ఈ కేసు మనం ఒక పెద్ద పాఠం చెప్తుంది. సోషల్ మీడియా, వైరల్ న్యూస్ల ఆధారంగా పెద్ద సంస్థలను, ప్రాజెక్టులను టార్గెట్ చేయకూడదని, ప్రూఫ్ లేకుండా అభియోగాలు చేయడం దేశానికి, జంతువులకి హాని చేస్తుందని, Vantara Vantara లాంటి ప్రాజెక్టులు భారతదేశానికి గర్వకారణం. దీన్ని మనం సపోర్ట్ చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు మీకు ఏ విషయం మీద వీడియో కావాలో తెలియజేస్తే ఆ విషయాన్ని గురించి పూర్తిగా సమగ్రంగా తెలియజేస్తానని తెలుపుతూ జై హింద్.